మహాభారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ మహాభారతంలో ఉన్నవే. పంచమవేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు. మహాభారతంలో కథలన్నీ చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయి. వాటిల్లో కొన్ని మీకోసం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, భీష్ముడి బంగారు బాణాలు. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు కౌరవుల వైపు పోరాడుతున్నా దుర్యోధనుడికి గెలుపు మీద ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరకు వెళ్లి, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయటం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు 5 బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచపాండవులని వధిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తాను అని చెప్పి తీసుకుని వెళ్లిపోతాడు. అర్జునుణ్ణి వరం కోరుకోమన్న దుర్యోధనుడు. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రాంతానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి చెరో పక్క పాండవులు దుర్యోధనులు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుంచి దుర్యోధనుడు రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెబుతాడు అర్జునుడు. అర్జునుడు అడిగిన వరం భీష్ముడు బాణాలు దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునుడితో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, దుర్యోధనుడు నీకిస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చేసింది పార్థ అని చెబుతాడు. బంగారు బాణాల్ని అడిగిరమ్మని దుర్యోధనుడు దగ్గరకు పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని బాణాలను ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వెళ్లి మళ్లీ మంత్రించిన బాణాలను ఇవ్వమని కోరతాడు దుర్యోధనుడు. అది అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. జై శ్రీకృష్ణ. మా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సలహాలు సూచనలు మా ఛానల్కి ఎంతో అవసరం కాబట్టి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ.